అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మే నమః. ఈరోజు పంచాంగ విశేషాల్ని తెలుసుకుందాం. ఈరోజు ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారము. ఈ సోమవారానికి చాలా ప్రత్యేకత ఉంది. ఈరోజు నరక చతుర్దశి. మనము ఉదయమే లేచి మంగళహారతులు తీసుకోవాలి. తర్వాత ఈ బ్రహ్మరంధ్రం పైన కాస్త నువ్వుల నూనెను పెట్టించుకోవాలి. పెట్టించుకుంటూ ఈ శ్లోకం చదవాలి. అశ్వత్థామ బలిర్వ్యాసో అనుమానస్య విభీషణ కృపయా పరశురామస్య సప్తైతే చిరంజీవినా. ఎందుకు చదవాలి ఈ శ్లోకము అంటే, అపమృత్యువు రాకుండా ఆ ఏడుగురు చిరంజీవులు ఎట్లయితే ఉన్నారో మనకు కూడా అపమృత్యువు రాకూడదు, అకాల మృత్యువు రాకూడదు. అందుకోసము ఈ ఏడుగురు చిరంజీవులను తలుచుకుంటూ తలపైన నూనె పెట్టించుకోవాలి. నరక చతుర్దశి దిష్టి కోసం మంగళహారతి కూడా తీసుకోవాలి. చాలా బాగుంటుంది. ఈరోజు హస్తా నక్షత్రం ఉంది, నూతన వస్త్రధారణకు అనుకూలము. అదేవిధంగా ఈ ఉదయము ఉత్తరేణి కొమ్మను తలపై చుట్టూ తిప్పుకోవడం వల్ల కూడా మనకు అకాల మృత్యువు రాదు. ఇదొకటి చేయండి. రెండవది, ఈరోజు సాయంకాలము దీపావళి ధనలక్ష్మి పూజ. ప్రదోష కాలంలో అమావాస్య ఉంటుంది కాబట్టి మనం ఈరోజే దీపావళి పండుగను నిర్వహించుకుంటున్నాము. చక్కగా సాయంకాలము కాస్త పెరిగేసుకొని స్నానం చేయండి, లక్ష్మీదేవి స్వరూపము. తర్వాత నూతన వస్త్రాలు కట్టుకోండి. ఒక మంచి ధాన్యం పోయండి. ధాన్యం పైన వెండి పళ్ళెం పెట్టండి. ఆ వెండి పళ్ళెంలో నారాయణ సమేతంగా లక్ష్మిని ఆరాధించాలి. కాబట్టి మనము ఆ అమ్మవారికి కావలసినటువంటి కలువ పువ్వులు, తామర పువ్వులు, ఎర్రటి పువ్వులు, మల్లెలు, జాజులు, దవనము ఇట్లాంటి పువ్వులన్నీ సేకరించుకొని లక్ష్మీ ఆరాధన చేయాలి. చక్కగా మెడలో తామరమాలను ధరించండి, లక్ష్మీ స్వరూపము. గోమతి చక్రాలు పెట్టుకోండి. నూట ఎనిమిది రూపాయి బిళ్ళలు చక్కగా కుంకుమ పుష్పాలతో ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూత హితప్రదాయై నమః అని నూట ఎనిమిది నామాలతో చక్కగా అర్చన చేయండి. రెండు వైపులా కూడా వీలైతే నెయ్యి దీపాలు వెలిగించండి. ప్రమిదలు ఒకవేళ ఉంటే మట్టి ప్రమిదలు లేదా వెండి ప్రమిదలు అయితే చాలా బాగుంటుంది. ఉంటే వాడండి, లేకపోతే మట్టి ప్రమిదలైనా కొత్తవి వాడండి, పాతవి వాడకండి. మంచి మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె కానీ నెయ్యి దీపం అయితే చాలా బాగుంటుంది. చక్కగా ఒక పురోహితుని పిలుచుకొని లక్ష్మీ పూజ చేయించండి. అదేవిధంగా సాయంకాలము దక్షిణం వైపు దీపాలు వెలిగించడం మానకండి. అదేవిధంగా మతాబులు వెలిగించండి. ఎందుకంటే దరిద్ర లక్ష్మి దూరం కావాలి అన్న ఉద్దేశంతో మనం శబ్దాలు చేయడం కోసము ఆ పటాకుల్ని పేలుస్తూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా దీపాల వరుస పెట్టండి. ఎన్ని దీపాలు అయితే అన్ని దీపాలు పెట్టండి. ఈ వ్యాపారులు మాత్రం చాలా జాగ్రత్తగా దీపాలు వెలిగించుకోవాలి. వస్త్ర వ్యాపారం ఉండొచ్చు, ఇతర వ్యాపారం ఉండొచ్చు, దానికి ప్రమాదం రాకుండా చాలా జాగ్రత్తగా దీపాలు వెలిగించండి. అందరికీ కూడా శుభం జరుగుతుంది, అలక్ష్మి దూరం అవుతుంది. అది ఏం రమాంజదాసన్, మీ వేణుగోపాల్. ఓం శ్రీ మహాలక్ష్మి నమః.